మంచికి మరో పేరు ఎస్ నైన్ టీవీ, మీ మాట నా నోట గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం, అడ్మిన్లకు అందరికీ నమస్కారం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం అంటే అంటే నిన్న మన గ్రూప్లో సభ్యులు అంజనేయులు షాద్నగర్ నుంచి ఒక వీడియో పెట్టారు. తనకు షాద్నగర్ పోలీస్ స్టేషన్లో తను ఒక తనకు జరిగిన అన్యాయం నుంచి ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం లేదని. దాన్ని అంటే నేను తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా నేను ఆ యొక్క సమస్యను, అంటే నా తోటి మీడియా ప్రతినిధి కాబట్టి ఆ సమస్యను అధికారులు, పోలీస్ అధికారుల దృష్టికి, డీజీపీ గారికి, సైబరాబాద్ కమిషనర్ సార్ గారికి, అలాగే డీసీపీ, ఏసీపీ, షాదర్ పోలీస్ స్టేషన్ అధికారులందరికీ అధికారిక మాధ్యమం అంటే ప్రభుత్వ అధికారిక మాధ్యమం ట్విట్టర్ ద్వారా తెలియజేయడం జరిగింది. దానికి అధికారులు స్పందించారంట. ఈరోజు అంజలి గారు పిలిపించి మాట్లాడి ఆ ఎవరైతే ఆ ఏజెంట్స్ ఉన్నారో రికవరీ బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు, వాళ్ళని కూడా పిలిచి మాట్లాడి సమస్య పరిష్కారం చేశారు అని చెప్పారు. నాకు అంజనేయులు చెప్పారు, అంజనేయులు చెప్పారు ఫోన్ చేసి. అయితే అంజనేయులు ఏమంటున్నారంటే, నాకు నా సమస్య పరిష్కారం అయిపోయింది సార్, మీరంటే ట్విట్టర్లో తీయాలని చెప్తున్నారు మీరు పెట్టిన కంప్లైంట్. అయితే చెప్పాను అంజనేయులు గారికి, అందరిలా కాదు మనము, మనకు ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ఎందుకు వచ్చిందంటే మనం ప్రజల సంక్షేమం కోసం, ప్రజా ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసే మీడియా ప్రతినిధులు మనం, జర్నలిస్ట్ మనం, అందరిలే కాదు. అతను చేశాడు, అతను పరిష్కారం చేశాడు చూపారు కదా, ఏం చేశాడు, నువ్వు ఇచ్చిన రిటర్న్ దానికి ఫిర్యాదుకు వాళ్ళు రిటర్న్ ఇచ్చారని చెప్పారు. దాన్ని ఫోటో కాపీ తీసి పెట్టండి. అక్కడ పోలీస్ స్టేషన్, అదే పోలీస్ స్టేషన్ నుంచి నువ్వు అయితే వీడియో తీసావో అదే మళ్ళీ ఇంకో వీడియో తీసి నాకు అధికారులు స్పందించారు, సమస్య పరిష్కారం అనేది తీయమంటే తీయట్లేదు. అధికారి ఎస్ఐ గారు అంటున్నారంట, లేదు మీరు మీరు ఫస్ట్ ట్విట్టర్లో తీయండి అని. అట్లా జరగనే జరగదు. ఎందుకంటే మాకు ఒక లీగల్ టీం ఉంటుంది, మాకు పర్యవేక్షణ ఉంటుంది. ప్రతి ఒక్క ట్విట్టర్లు ఇచ్చేప్పుడు అందరిలే కాదు, చాలా మంది ఏం చేస్తున్నారు, ఇట్లా కంప్లైంట్ ఇస్తారు, కంప్లైంట్ అవుతారు. అలా ఉండదు మనం ప్రతి విషయంలో, ప్రతి అంశంలో అలాంటి మీడియా ప్రతినిధులు మనం, కలం యోధులం మనం. ఈ వీడియో ఈ గ్రూప్లో ఎందుకు తీసి పెట్టాలనుకుంటున్నానంటే అంజనేయులు గారికి ఏదో ప్రెషర్ ఉన్నట్టుంది. నా నాకు అంటే వాస్తవం తెలిసే వరకు ఆ ట్విట్టర్లో తీయడం జరగదు, ఇది క్లియర్. అందుకని గ్రూప్ సభ్యులారా దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా మన సమస్యలు అధికారుల దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ సమస్య పరిష్కారం క్లియర్గా అవుతున్నాయి కదా, మనం ఉప ఉపసంహరించుకుంటాము. అంజనేయులు గారు, మీరు మీకు మీకు పరిష్కారం అయిందని గ్రూప్లో మెసేజ్ పెట్టాను, అతను పెట్టాను, ఆయన ఇంతవరకు లేదు. అందుకని వీడియో తీయాల్సి వస్తుంది. అప్పటి కృష్ణమోహన్.